అందరికీ నమస్కారం. ఆచార్యశ్రీసూక్తి ఛానల్కు స్వాగతం. ఈరోజు ఫాల్గుణ పౌర్ణమి. ఈ రోజున హోళీ జరుపుకోవడం తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. హోళీ హోళీరే రంగ హోళీ చమకేళిరే హోళీ అంటూ పాటలు పాడుతూ ఒకరిపై ఒకరు రంగులు చల్లుకోవడం మనకు తెలిసిందే. ఈ హోలీ వెనక చారిత్రక నేపథ్యం చూస్తే రకరకాలైనటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. వాటిలో కొన్నింటిని మనం ఈరోజు పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మొదటగా పరమశివుడికి హిమవంతుడి పుత్రిక పార్వతితో వివాహం చేయాలని దేవతలు తలిచారు. తపస్సు చేసుకుంటున్న శివుడి మనసును మరలించేందుకు మన్మధుణ్ణి ప్రార్థించి అతన్ని వినియోగించారు. అతడు శివుడిపై పూలబాణాలను ప్రయోగించాడు. ఆ కామదేవుడి వల్ల తనకు తపోభంగం కలిగిందని తెలుసుకున్న శివుడు మూడవ నేత్రం తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేశాడు. అది తట్టుకోలేని కామదేవుడి భార్య రతీదేవి తన భర్తను బతికించమని వేడుకుంది. శివుడు ఆమె ప్రార్థనను ఆలకించి అతన్ని బ్రతికించాడు. కానీ శరీరం లేకుండా అనంగుడిగా జీవించేలా వరాన్ని ప్రసాదించాడు. అలా కాముడు తిరిగి బతికిన రోజు ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి కనుక కాముని పున్నమి, అనంగ పౌర్ణమి అంటారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని హోళికోత్సవాన్ని జరుపుతారని కొన్ని ప్రాంతాల్లో తెలియచేస్తున్నారు. బృందావనం మొదలైన ప్రాంతాల్లో కూడా శ్రీకృష్ణుడు రాధలను తలుచుకుంటూ ఈ హోళీ ఉత్సవాన్ని జరుపుకుంటారు. బృందావనంలో శ్రీకృష్ణుడు గోపికలు వసంతకేళి ఆడేవారు. పురాణ కథను అనుసరించి ఒకరోజు కృష్ణుడు తల్లి యశోద వద్దకు వెళ్ళి రాధ సౌందర్యాన్ని వర్ణించి ఆమె శరీరం రంగు తన శరీరం రంగు కన్నా చాలా అందంగా ఉంటుంది, నా రంగు ఆమె రంగు విరుద్ధంగా ఉంటుంది కనుక తన ప్రేమను అంగీకరించదేమోనని సందేహం వ్యక్తం చేశాడు. అప్పుడు యశోద నవ్వి నచ్చిన రంగును రాధముఖానికి పూయమని చెబుతుంది సరదాగా. తల్లి సలహాతో కృష్ణుడు రాధముఖానికి ఆ రంగును పూశాడు.
రాధమ్మ తానేం తక్కువ తిన్నదా, కృష్ణుడి మీద రంగులు చల్లింది. అలా ఒకరికొకళ్ళు రంగులు చల్లుకుంటూ వసంతకేళి మొదలైంది. నాటి నుంచి నేటి వరకు బృందావనం, మధుర, నందగ్రామ్ ప్రాంతాల్లో హోళీ సంబరాలు చేసుకోవడం ఆచారమైంది. ఇప్పటికీ రాధాదేవి పుట్టిన ఊరైనప్పటికీ బర్సానాలో ఆ రాధాదేవి మందిరంలో నిత్య హోలీ ఉత్సవంలాగానే జరుగుతూ ఉంటుంది. ఇప్పటికీ ప్రతిరోజు ఆ రాధాదేవి పుట్టిన బర్సానా దేవాలయంలో రంగులు చల్లుకోవడం, పూలు విసురుకోవడం ఇలాంటి దృశ్యాలను మనం చూడవచ్చు. దాన్ని ఆధారంగా చేసుకుని కూడా ఈ హోలీ ఉత్సవాన్ని జరుపుతున్నారు. హోలీ అంటే అగ్నితో పునీతమైందని అర్థం. ఈ పండుగ ప్రస్తావన అనేక పురాణాల్లో మనకు కనపడుతుంది. అలాగే హోలీని డోలా జాతర, దోలుత్సవ్, డోలా పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈరోజు శ్రీకృష్ణ పరమాత్ముడిని పూజిస్తారు. డోలా అంటే ఉయ్యాల. శ్రీకృష్ణుని ఉయ్యాల్లో ఉంచి పూజిస్తారు కనుక డోలోత్సవం అంటారు. ఉయ్యాల్లో అర్చించిన గోవిందుణ్ణి దర్శించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. హోళీ రోజు లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, శేదాన వ్రతం, శశాంక పూజ, రాధాకృష్ణుల కళ్యాణం చేస్తారని చాలా గ్రంథాల్లో చెప్పబడింది. పెద్దలు కూడా ఈ కథలన్నీ కూడా మనకు తెలియచేస్తుంటారు. మధుర మీనాక్షి కూడా ఈ రోజు నాడే తపస్సు చేసి సుందరేశ్వర స్వామిని వివాహమాడింది అని కూడా పాల్గొన పౌర్ణమి గురించి తెలియచేస్తారు. ఈరోజు ఆలయాల్లో కళ్యాణ వ్రతం కూడా నిర్వహిస్తారు. ఇలా హోలీకి సంబంధించి అనేక రకాలైనటువంటి చారిత్రక కథలు మనకు ఆధారంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ హోలీ ఉత్సవాన్ని జాగ్రత్తగా సంతోషంలో విషాదం నిండకుండా జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.